అందరికీ నమస్కారం. మంతెనాస్ కిచెన్కి స్వాగతం. శంఖ పువ్వుల బిర్యానీ బాసుమతి రైస్తో ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూడబోతున్నాం. మామూలుగా అనేక రకాల యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయి. ఫ్యాట్ లాస్కి బాగా డీటాక్సిఫికేషన్కి శంఖ పువ్వులు అద్భుతంగా పనికొస్తాయి. ఆ శంఖ పువ్వుల నీటితో కొబ్బరి పాలు పోసి హెల్దీగా టేస్టీగా ఈ బిర్యానీ కూడా మనం హాని లేని విధంగా ఎలా తయారు చేసుకోవాలో మీ అందరి కొరకు చూపిస్తున్నాం. శంఖ పువ్వుల బిర్యానీ తయారు చేసే విధానం చూడబోతున్నాం. ఒక పదిహేను శంఖ పువ్వులు తీసుకుని ఆ తొడుములు తీసేసి ఆ పువ్వులను ఒక బౌల్లో వేసేసి వేడి నీళ్లు పోసేసి అందులో ఆ వేడి నీళ్ళ నుంచి శంఖ పువ్వులను తీసేస్తాం. అలా శంఖ పువ్వుల నీటిని మనం పక్కన పెట్టుకోం. ఇక బిర్యానీ పాత్ర ఒకటి పొయ్యి మీద పెట్టేసి అందులో రెండు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క ముక్కలు రెండు, మిరియాలు నాలుగు, బిర్యానీ ఆకులు, అందులో ఒక టీ స్పూన్ మేగడ వేసేసి ఆ మేగడలో వేగనిస్తాం. అదే మీరు నూనెలో వేగనిచ్చారనుకోండి, ఈ లవంగాలు దాల్చిన చెక్కలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ మొత్తం జీరో అయిపోతాయి. మేగడలో వేపించుకుంటే పోషకం యాంటీ ఆక్సిడెంట్స్ ఒక్కటి కూడా నశించవు. లవంగాలు బిర్యానీ ఆకులు నుండి ఔషధ గుణాలు పూర్తిగా బిర్యానీ ద్వారా మన లోపలికి వెళ్తాయి. అలా తాలింపు వేగిన తర్వాత ఒక కప్పు బాసుమతి రైస్ తీసుకుని నానపెట్టేసాం బాసుమతి రైస్ని. ఆ నానబెట్టిన బాసుమతి రైస్ అందులో వేసేసి దానికి ఒక కప్పు కొబ్బరి పాలు, కొద్దిగా శంఖ పువ్వు నీరు, ఇక వీటిని కలిపేసి అట్లా మూత పెట్టేస్తాం. శంఖ పువ్వుల రైస్ అట్లా సిద్ధమవుతుంది. ఇక బిర్యానీకి తాలింపు కింద మనం ఒక బాండీ పెట్టేసి అందులో ఒక టీ స్పూన్ జీలకర్ర, అల్లం పేస్ట్ ఒక టీ స్పూను, మూడు నాలుగు పచ్చిమిరపకాయ ముక్కలు, జీడిపప్పు ఒక టేబుల్ స్పూన్, మేగడ ఒక టీ స్పూన్, ఇవన్నీ మేగడలో వేగనివ్వాలి. వేగిన తర్వాత అందులో క్యాప్సికమ్ ముక్కలు పావు కప్పు, క్యారెట్ చిన్న ముక్కలు పావు కప్పు, చాట్ మసాలా కొద్దిగా. ఇది వేయటం వల్ల మామిడికాయ పొడితో చేస్తారు కదా చాట్ మసాలా, ఉప్పు లేని లోటు లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది. ఉప్పు తక్కువ ఉంటే తినలేమనుకున్న వారు చాట్ మసాలా కొద్దిగా ఎక్కువ వేసుకుంటారు. ఇవన్నీ ఒక నాలుగైదు నిమిషాలు వేడెక్కనివ్వాలి. కొబ్బరి పాలు శంఖ పువ్వుల నీళ్లతో ఉడికించుకున్న రైస్ని ఇందులో వేసేస్తాం. నిమ్మరసం పైన పిండేస్తాం. పైన కొత్తిమీర కొద్దిగా చల్లేస్తాం. శంఖ పువ్వుల బిర్యానీ సిద్ధమైపోయింది. అసలు బయట బిర్యానీలు ఎవరు కొబ్బరి పాలు అస్సలు పోయరు. కానీ న్యాచురోపతి విధానంలో హెల్దీ కొవ్వులు కొబ్బరి పాల రూపంలో మనకు వెళతాయి. బ్రెయిన్ డెవలప్మెంట్కి కొబ్బరి చాలా మంచిది. మంచి కొవ్వులు ఉంటాయి. అందరూ కొబ్బరి తింటే చెడ్డ కొలెస్ట్రాల్ పెరుగుతుందని నిన్నాళ్ళు భయపెట్టారు, అది తప్పు. అసలు కొబ్బరి జీరో కొలెస్ట్రాల్. ప్రతి వంటలోనూ కొబ్బరి పాలు పోస్తే మామూలు పాల కంటే చవక, జీరో కొలెస్ట్రాల్తో కమ్మదనం బాగుంటుంది. అలాంటి కొబ్బరి పాలు చూసారుగా శంఖ పువ్వుల నీటితో కాంబినేషన్లో మనం మసాలా ఎంత తగ్గించి వేసాం చూడండి. అందుకని ఈ రకమైన బిర్యానీల వల్ల మీకు కడుపులో కానీ ఒంట్లో కానీ ఏ విధమైన హాని ఉండదు. మేగడ వేసి బిర్యానీలు చేసినప్పుడు లవంగాలు, దాల్చిన చెక్కలో ఉండే ఔషధ గుణాలు ఏవీ నశించకుండా మంచి సువాసనతో మరి ఉప్పు నూనెలు లేకుండా కూడా బిర్యానీలు ఇంత కలర్ఫుల్గా టేస్టీగా చేసుకుని మనం బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఇలాంటి బిర్యానీకి వెజిటబుల్ గ్రేవీ కర్రీలు కానీ కుర్మాలు కానీ ఏమైనా పెట్టుకున్నారు అంటే బాగా బాగా ఎంజాయ్ చేయగలుగుతారు. ఇలాంటి బిర్యానీలు మీరు ఎంజాయ్ చేసినప్పుడు ఏకభుక్తమే చేయండి. మధ్యాహ్నం రెండింటికి ఎప్పుడన్నా గట్టిగా ఒకసారి తినేయండి, ట్వంటీ ఫోర్ అవర్స్ తినకండి. ఇక అలా బిర్యానీల ద్వారా వెళ్ళిన కార్బోహైడ్రేట్స్ని, క్యాలరీస్ని మనం కట్ చేసుకోవటానికి ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ ఏకభుక్తం బెస్ట్ సొల్యూషన్గా ఫాలో అయితే బరువు పెరగదు, షుగర్ పెరగకుండా మీరు ఎంజాయ్ చేసినట్లు అవుతుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.